My Bommarillu suneetha's kitchen అలసంద వడలు చేస్తున్నానండి ఈరోజు టిఫిన్కి. పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర అన్నీ కడిగి పెట్టుకున్నానండి. అన్నీ గ్రైండ్కి వేసుకుంటానండి. ఉల్లిగడ్డ కూడా తరిగి పెట్టుకున్నాను. ఫస్ట్ పచ్చిమిర్చి గ్రైండ్కి వేసుకుంటానండి. ఇవన్నీ ఒకరొకరు గ్రైండ్కి వేసుకున్నాక ఉల్లిగడ్డ వేసి తిప్పుతానండి. మనము పలుసు మోడలు తిప్పినది దీనిలో పెట్టేసుకోవాలండి. తర్వాత మనము వాటర్ వేయకుండా అలసందలు రుబ్బుకోవాలండి. అలసందలకి వాటర్ పడదు ఎక్కువ. ఉప్పేసి గ్రైండ్ తిప్పుతానండి. కొంచెం ఉప్పేసి తిప్పుతాను. కావాలండి. మిరపకాయ పేస్ట్ వేసినాం కదా, దానిలో పడే వరకు సరిపోతుంది. కొంచెం టైట్గానే తిప్పుకోవాలి. కొంచెం జీలకర్ర వేసి తిప్పుతానండి. జీలకర్ర బాగా వేసుకోవాలండి, బాగుంటుంది. జీలకర్ర వేసి తిప్పుతానండి కొద్దిగా. అయిపోయిందండి. దీనిలోకి వేసేస్తాను. రుబ్బుకునే దీనిలోకి వేసేసేయాలండి. గట్టిగానే రుబ్బాలండి, ఎందుకంటే ఆనియన్ వేసి రుబ్బినాం కాబట్టి ఆ తడి సరిగిపోతుంది. ఈ వడలు బురుగు పోయే లోపల చేసేసుకోవాలండి. ఇది మళ్ళీ మిగిలిందని ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ చేసుకోనికే రాదు. బురుగు పోయినాక, బురుగు పోయేంత వరకు చేసేసుకోవాలండి. ఇది బురుగు పోతే వడలు టేస్ట్ రావన్నమాట. వేస్తానండి. మనం మిక్సీకి వేసి పట్టినది పేస్ట్ అంతా వేసి కలుపుతాను. ఉల్లిగడ్డ అంతా, పుదీనా వేసినానండి. అల్లం తినం కాబట్టి అల్లం వేయలేదండి. అల్లం వేస్తే ఇంకా బాగుంటుంది. అల్లం తినము, ఉండదండి. అల్లం కూడా నా దగ్గర ఎప్పుడు ఉండదు. ఇట్లా వడలకైతే వేస్తాము సన్నగా తరిగి. ఎల్లిపాయ అల్లం కలిపి అయితే తిన్నాం, కానీ ఉత్త అల్లం అయితే తింటాము, కానీ ఇప్పుడు లేదండి. బురుగు ఆరిపోయే లోపలే చేసుకోవాలండి ఇవి. బురుగు ఆరిపోతే బాగుండవు వడలు. మనం తీసి పెట్టి చేసుకునికే రాదనమాట. మళ్ళీ నైట్కి చేసుకోవచ్చులే అని మినప వడల్లాగా బురుగు ఆరిపోయే లోపలనే చేసేసుకోవాలి. బురుగు ఆరిపోతే వడలు బాగుండవు అనమాట. కొంచెం సోడా వేయాలండి. సోడా వేయకుంటే బాగుండదు, లోపల గట్టిగా ఉంటాయి. కొద్దిగా వేసుకోవాలండి సోడా. నూనె పెట్టుకున్నానండి. నూనె కాగినాక వేసి చూపిస్తాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకోండి. సోడా వేసిన కదా, సోడా వేసినాక బాగా కలుపుకోవాలండి. ఇలాగే ఉండాలండి, మరి ఎక్కువ లూజు ఉండకూడదు, ఎక్కువ గట్టిగా ఉండకూడదు. అసలు నీళ్ళు వేసి నేను తిప్పలేదండి, వేసినాను కొద్ది కొద్దిగా వేసినానండి. ఒక 2 స్పూన్లు వాటర్ వేసినాను అంతే. ఇట్లా వేసేసుకోవాలి.
సోడా ఉప్పు వేసినాం కదండి, బాగా కలుపుకోవాలి. చేయబెట్టి కలపకుండా బాగా దీంతో కలిపేసి సోడా వేసి కొంచెం ఉప్పు తక్కువైతే వేసినానండి. మా వారు కొద్దిగా నోట్లో వేసుకొని చూస్తున్నాడండి పిండి ఎంత బురుగు వచ్చిందో, పిండి పొంగిందండి పిండి. ఇది ఇప్పుడే చేసేసుకోవాలండి, బురుగు ఆరిపోకముందే బురుగు చేసేసేయాలి మొత్తం. మళ్ళీ తీసి పెడితే ఇది బురుగు ఆరిపోతే వడలు బాగుండవు అనమాట. అంతా ఇప్పుడే వేసేసుకొని పెట్టేసుకోవాలి, తర్వాత అయినా తినొచ్చు. కదిలించాకండి ఫస్ట్ కొంచెం ఇట్లా నూనె వేయండి పైకి. లో ఫ్లేమ్ పెట్టుకోండి, లోపల నుంచి బాగా కాలుతాయండి. తొందరగా పైన ఎర్రగా అయిపోతాయి. కొంచెం లో ఫ్లేమ్ మీడియం పెట్టుకుంటే లోపల కూడా బాగా కాలుతాయి అన్నమాట. పిండి కూడా తొందరగా లూజ్ అయిపోతుందండి. ఎప్పుడు నేను తరిగి వేస్తుంటేనండి, ఈసారి మిక్సీకి వేద్దామని వేసిన, ఏరి పదేస్తారని మిక్సీకి వేసినానండి అన్నీ. అయినా ఏనికి వస్తుంది కానీ చిన్నపిల్లలు అయితే వేయలేరు.
తొందరగా వేసుకోవాలండి, మినప్పప్పు మాదిరి ఉంటుందండి ఇది. తొందరగా వాటర్ అయిపోతుంది, కొంచెం నీళ్ళగా అయిపోతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్ చేసుకోండి. పైన మనకి రోస్టెడ్ ఉన్న లోపల మెత్తగా ఉంటాయండి, చాలా టేస్ట్ ఉంటాయి. కర్నూలులో బాగుంటాయండి ఇవి. మేము ట్రైన్లో పోతే వస్తుండేనండి, బాగుంటాయి. ట్రైన్లో అమ్మనికి వస్తాయండి, చాలా బాగుంటాయి. మనం కర్నూలు నుంచి కర్నూలు వరకు రావండి, కర్నూలు నుంచి డోన్ పోతాం కదా, అప్పుడు వస్తాయండి ట్రైన్లోకి. అవి కూడా తెల్లగా ఉంటాయండి, ఇట్లా ఎర్రగా ఉండవు అవి. ఎందుకో రెండే తింటాం కాబట్టి టేస్ట్ ఉంటాయో ఏమో మరి. ఆయిల్ గుంజుతలేదండి, బాగుంది. ఎంత బాగా ఇస్తున్నావు ఒక చేతితో అని చెప్పాలా?
మంచిగా రౌండ్గా ఒక చేతన బాగా వేస్తున్నారు, వేస్తున్నావు, నైస్గా వస్తుంది.
ఒక చేతి క్యాజువల్గా మాట్లాడు. ఆడబండి పవరానికి పెట్టు దేవుని దగ్గర.
సరే సార్. వడలు కూడా ఒక్క చేతన బాగా వేస్తున్నావు, బాగా వేస్తున్నావే. రౌండ్గా వస్తున్నాయి మంచిగా.
భద్రం కావాలి. సిలికాన్ కదా, ఇంత వేడి నూనెలో ఎందుకు పెట్టాలి?
<laughs> అవునులే.
ఫస్ట్ కూడా పెట్టినా కదా. కడ్డీ ఉంటుంది, కడ్డీ తెచ్చినాను, ఎక్కడ పోయినాయో వడలు పట్టేది, ఎక్కడుందో దొరుకుతలేదు.
ఏమో ఉంటుంది, ఏమవుతుంది ఉంటుంది కానీ ఐడియా వస్తుంది. ఒకసారి దొరికినప్పుడు తీసి పెడతా.
వడలు తీసేది కడ్డీ ఉంది, అది ఎక్కడ పోయిందో ఏమో కనిపిస్తలేదు.
అవునవును, అది
అన్నీ లోపల పెట్టినా కొన్ని ఒకరోజు ఏం అవసరం ఉంటాయి లేని.
ఎతకాల, ఎతికితే తెలుస్తుంది.
బాగుందా?
మంచిగా.
పడు.
నువ్వు తిను.
ఎంత బాగా వచ్చినాయి చూడండి కదా, బాగా వచ్చినాయండి. అయిపోయింది. ఆయిల్ కూడా ఎక్కువ గుంజలేదండి, మంచిగా ఉన్నాయి, మంచిగా వచ్చినాయి. ఆయిల్ కూడా గుంజకుండా బాగా వచ్చిందండి.